ఇదిగో తలుపు యొద్ద నిల్చుండి తలుపు తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయునని. ఏం చేస్తున్నంట? చేయుదును. ఏం చేస్తున్నంట? భోజనం. అమ్మా ఎవరితో ఎవరు చెప్పండి? ఏసయ్యతో నువ్వు, నీతో ఏసయ్య. హల్లెలూయా. ఏసయ్య నీతో, నీతో ఏసయ్య. ఎంత గొప్ప భాగ్యం చెప్పండి. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిని ఆహ్వానిస్తావా? పరిశుద్ధాత్మ దేవునితో నువ్వు నింపబడతావా? ఏసయ్యకు నీ హృదయం తెరిచి నీ హృదయం అనే వాకిట్లోకి పిలిచి, దేవా నా కుటుంబానికి రారాజువై నీవు నన్ను పరిపాలించమని దేవుని సన్నిధికి అప్పచెప్పుకుంటే దేవుడు నీ కుటుంబాన్ని కడతాడు. హల్లెలూయా. నీ చేతుల్లో వల్లగట్లేదు నీ కుటుంబాన్ని కట్టుకోవటం. దేవా నా కుటుంబాన్ని చేతులు పెడుతున్నాను, నువ్వు కట్టు ప్రభు అని దేవుని పాదాల దగ్గర నువ్వు మోకరించినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఓ చక్కని మాటను జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం చూడండి, ఇల్లు కట్టుకున్న వారు ఒకరున్నారు. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం త్వరగా మనం చదువుదాం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం. యెహోవాను సేవించిన ఇల్లు, యెహోవాను సేవించిన ఇల్లు. చూడండి, యెహోషువ గ్రంథము ఇరవై నాలుగు పదిహేనవ వచనాన్ని మనం చదువుదాం. యెహోషువ గ్రంథము త్వరగా తీయండి అమ్మ బైబిల్. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగు పదిహేనవ వచనం. అందును బట్టి అమ్మా యెహోషువ గ్రంథము ఇరవై నాలుగు పదిహేను, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో అమోరీయుల దేశమున మీరు నివసించుచున్న వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరు ఎవరిని సేవింప కోరుకొనును నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము. హల్లెలూయా. మీరు ఎవరినైనా కోరుకోండి. యెహోషువ అంటున్నాడు, ఏ దేవత దగ్గరికి వెళ్ళి, ఏ గుడి దగ్గరికి వెళ్ళి, ఏ దేవతకి మీ మొక్కుబళ్ళు ఇస్తారో, ఏ దేవతకి మీరు గుండ్లు కొట్టి మీ ఎంటికలు ఇచ్చి వస్తారో కొట్టుకొని వచ్చుకోండి. అని నేను I am study still now. ఎందుకు తెలుసా? నేను యెహోవానే.
మీరు ఎవరినైనా సేవించండి, ఈ లోకంలో ఉన్న మొక్కుబడులన్నీ తెచ్చుకోండి, ఈ లోక దేవతలందరూ ఎంట పరిగెత్తండి, ఆ ఆచారానికి ఈ ఆచారానికి పరిగెత్తండి, కానీ నేను నా కుటుంబం మాత్రము నిలబడి ఎవరిని సేవిస్తాం చెప్పండి? యెహోవానే. దేవుని ఇంటిలోకి ఆహ్వానించడమే కాదు, దేవుని హృదయంలోనికి ఆహ్వానించడమే కాదు, ఆ దేవుని నిలబడి మనం ఏం చేయాలి చెప్పండి? ఆరాధించాలి. ఇదే ఇల్లు అంటే దేవుడు చెబుతాడు, ఇది నా ఇల్లు. ఏ ఇల్లు చెప్పండి? ఇది ఇది నా ఇల్లు, రక్షణతో కొనబడిన ఇల్లు, అమూల్యమైన రక్తముతో ఈ ఇంటిని నేను కొన్నాను. ఇంటిలో ఉన్న బిడ్డలందరూ నా బిడ్డలు, ఇక్కడ అందరూ ఆత్మ సంబంధులే, కానీ ఇక్కడ ఏ ఒక్కరు కూడా ఏమి లేరు చెప్పండి? శరీర సంబంధులు. యెహోషువ అంటున్నాడు, నేనును నా ఇంటి వారును ఎవరిని సేవిస్తామంట? ఎవరిని సేవించాలి చెప్పండి? ఇప్పుడు నువ్వు యేసయ్యను సేవిస్తున్నావా? ఆదివారం రాగానే నీ పాదాలు యాడికి పరిగెత్తాలి చెప్పండి? ఉదయాన మందిరానికి రావాలి. నీ పాదాలు ప్రభు దగ్గరకు పరిగెత్తుకొని రావాలి. ఆదివారము యెహోవాను సేవించే ఇది దేవుని ఆరాధన సమయము, ఇది దేవుని దినం. ప్రేమైన వారు, దేవుని దినాన్ని మనం దేవునికి అప్పచెప్పకుండా మనం యాడికాడికో పరుగులు తీస్తా ఉన్నాం. ఈరోజు నువ్వు బైబిల్ పట్టుకొని ఆదివారం దేవుని మందిరానికి వస్తుంటే, నువ్వు చెంగేసుకొని నీ పిల్లలతో కూడా దేవుని మందిరానికి వస్తుంటే, యాడికి వెళ్తున్నావు తల్లంటే, నేను నా ప్రభు దగ్గరికి వెళ్తున్నా, నేను ప్రార్థనకి వెళ్తున్నా అంటే లోకం గౌరవిస్తుంది తెలుసా? వాళ్ళు చూడండి ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి ప్రార్థనకు పోతున్నారు, దేవుణ్ణి ఆరాధించడానికి పోతున్నారు. వాళ్ళ దగ్గర ఏం లేవు, ఆస్తి పాస్తులు లేవు, బంగారాలు లేవు, పొలాలు లేవు, మంచి మంచి ఇల్లు లేవు. కానీ వారు పేదవారైనప్పటికీ తమ దేవుణ్ణి ఆరాధించడానికి సాక్ష్యము. ఈ లోకానికి నువ్వు ఇచ్చే ఒక సాక్ష్యము, నేను యెహోవాను తప్ప ఈ లోకములో దేనిని నేనేం చేయను చెప్పండి? సేవించను. ఈరోజు నా ప్రేమైన వాళ్ళ యెహోషువ అంటున్నాడు, నేను నా ఇంటి వారు ఎవరిని సేవిస్తామని చెప్పండి? ఎవరిని చెప్పండి? తల్లి ప్రార్థనకు వస్తే భర్త రెస్టారెంట్కి పోతాడు, కొడుకు సినిమాకు పోతే కోడలు ఇంట్లో పనులన్నీ వేసుకుని బాతా ఉంటుంది. ఒక్క తల్లే ప్రార్థనకు వచ్చేది, మిగతా వాళ్ళు ఎవరు? అటొక గొడుగు, ఇటొక గొడుగు, ఇటొక గొడుగు. నా ప్రియమైన వారు, మనం కుటుంబంగా దేవుని మందిరంలో ఉండాలి. హల్లెలూయా. కుటుంబంగా దేవుని మనం సేవించాలి, కుటుంబంగా దేవుని మనం ఆరాధించాలి. మరొక మాట చూద్దాం చూడండి, సంఖ్యాకాండంలో ఇది యెహోవాను సేవించే ఇల్లు. రెండోది మనం చూస్తే యెహోవా ఇంటిలో నమ్మకస్తుడు. యెహోవా ఇంటిలో ఎవరు చెప్పండి? నమ్మకస్తుడు. బైబిల్ గ్రంథంలో చూద్దాం చూడండి, సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుదాం బైబిల్ గ్రంథం నుంచి. సంఖ్యాకాండము ఆ అతడు నా ఇల్లంతటిలో ఎవరంట చెప్పండి? నమ్మకమైన వాడు. దేవుని ఇల్లంతటిలో ప్రియమైన వారరా, దేవుని ఇంటిలో నమ్మకం నీకుందా? దేవుడు నీ గురించి చెప్పాడా? అమ్మా ఇది ఎవరి ఇల్లు చెప్పండి? ఇది ఎవరి ఇల్లు చెప్పండి? ఏ నోరు తెరిచి చెప్పండి. ఎవరి ఇల్లు ఇది? ఎవరి ఇల్లు చెప్పండి? క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘం ఇది. నీవు నేను కూడా దేవుని దృష్టిలో అమూల్యమైన పిల్లలం, ఆయన దృష్టిలో విలువ కలిగిన వారం. ఇది దేవుని ఇల్లు. హల్లెలూయా. దేవుని ఇంటిలో నువ్వు ఎలా ఉండాలి చెప్పండి? నమ్మకస్తుడుగా, నమ్మకస్తురాలుగా ఉండాలి. మోషే గురించి దేవుడు చెప్పే మాట ఏంటంటే, మోషే నా ఇల్లంతటిలో ఎవరంట చెప్పండి? నమ్మకమైన వాడు. అమ్మా సహోదరి సహోదరులారా, దేవుని ఇంట్లో నువ్వు నమ్మకంగా ఉన్నావా లేదా ఒకసారి పరీక్షించుకో. చూడండి, దేవుని ఇంట్లో నువ్వు నమ్మకంగా లేకపోతే, ప్రభు దగ్గర నువ్వు నమ్మకంగా లేకపోతే, నా ప్రియమైన వాళ్ళ దేవుడు అంటాడు అపనమ్మకస్తులారా అంటాడు. ఏమంటాడు చెప్పండి అమ్మా? నమ్మకస్తుడికి అపనమ్మకస్తుడికి తేడా ఎంతో మీరు చెబుతారా? అమ్మా నమ్మకస్తుడికి అపనమ్మకస్తుడికి తేడాని చెప్పండి. నమ్మకస్తుడికి అపనమ్మకస్తుడికి తేడాని చెప్పండి. తన దగ్గర అర్ధ రూపాయి కూడా బిల్లుంచుకోకుండా తన యజమానికి అర్ధ రూపాయి బిల్లతో సహా పావలా బిల్లతో సహా అప్పజెప్పేవాడే నమ్మకస్తుడు. అర్ధ రూపాయి బిల్ల దాచుకొని మిగతాయన్నీ అప్పజెప్పిన వాడిని ఏమంటారంటే అపనమ్మకస్తుడు. ఎందుకని చెప్పంటే వాడి కాడ అర్ధ రూపాయి దాచుకున్నాడు. ఎవరిది చెప్పండి? యజమానుడు. అందుకనే వాడిని ఏమన్నారు? అపనమ్మకస్తుడు అన్నాడు. అలాగే దేవుని మందిరములో, దేవుని ఇంటిలో, దేవుని సన్నిధానములో నువ్వు ఒక మంచి నమ్మకస్తురాలుగా ఉండాలి. హల్లెలూయా. ఒక నమ్మకస్తుడుగా నీవు ఉండాలి. ఏమో నువ్వు చెప్పుకుంటూ పోతున్నావు, మాకేం అర్థం కావట్లేదు అంటే ఉన్నావు. ఈరోజు ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు సంఘానికి వస్తున్నావు? దేవుడు నీ గురించి చెబుతాడా? ఇదిగో ఈ బిడ్డ నన్ను తప్ప ఎవరిని సేవించదు, నాకు తప్ప ఎవరికి ప్రార్థన చేయదు, ఈ లోకంలో దేనికి వంగదు, డబ్బుకు వంగదు, బంగారానికి వంగదు, పట్టు వస్త్రాలకు వంగదు, తిండికి వంగదు, కేవలం నన్ను మాత్రమే నమ్మకస్తురాలు, నా విషయంలో నమ్మకస్తురాలు అని దేవుడు నీ గురించి సాక్ష్యం చెప్పగలడా? చెప్పలేకపోతే నీకంటే అపనమ్మకస్తులు మరెవరు లేరు దేవుని సంఘములో. ఈరోజు దేవుడు నీకు ఒక మంచి చాయిస్ ఇస్తున్నాడు. దేవుడు నీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు. దేవుడు నీ ఇల్లు చక్కబెట్టి దేవుడు నీ ఇంట్లోకి వచ్చాడు. దేవుని మందిరంలోకి నువ్వు వచ్చావు. దేవుని మందిరములో నువ్వు నమ్మకస్తురాలుగా ఉందువు గాక. హల్లెలూయా. నువ్వు ఒక నమ్మకస్తుడిగా ఈ సంఘములో ఉండాలి. నువ్వు నమ్మకస్తురాలుగా ఈ సంఘంలో ఉండాలి. నువ్వు నమ్మకస్తురాలు అయితే, నువ్వు నమ్మకస్తుడు అయితే అనేకులకు నువ్వు నమ్మకస్తుడిగా ఉంటావు. హల్లెలూయా. చూడండి, కొంతమంది తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు.
ఏం నిర్ణయాలు తీసుకుంటారు చెప్పండి? అమ్మ ఏం నిర్ణయాలు తీసుకుంటారు చెప్పండి? తొందరపాటు నిర్ణయాలు. ఇప్పుడు నేను చెప్తే మీకు అర్థం ఇది తొందరపాటు అంటే ఏందో. ఒకరోజు ఒక సహోదరి, అమ్మ వినండి, ఒకరోజు ఒక సహోదరి తన దగ్గరున్న పని మనిషితో చెప్తుంది, ఈరోజు మా ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు, నేను మా ఫ్రెండ్స్ అందరినీ కూడా ఆహ్వానించి ఒక చిన్న ట్రీట్ ఇవ్వాలనుకుంటున్నాను, ఒక చిన్న విందు ఇవ్వాలనుకుంటున్నాను. ఏమి ఇవ్వాలనుకుంటున్నాను చెప్పండి? ఒక విందు ఇవ్వాలనుకుంటున్నాను, ఒక విందు ఇవ్వాలనుకుంటున్నాను. కాబట్టి చూడండి, ఏమేమి కూరలు చేద్దాం, ఏమేమి వంటలు వండుదాం అంటే కనబడే వినబడే అన్ని కూరలు ఒక పేపర్ నిండా రాసుకొని ఏం చేశారంటే రుచికరమైనవి, పులుపైనవి, సువాసనకరమైనవి కూరగాయల నుంచి అన్ని తీసుకొచ్చి మటను, చికెను, చేప మొత్తం తెచ్చి టేబుల్ నిండా పెట్టారు. టేబుల్ నిండా పెట్టిన తర్వాత దాంతోపాటు ఇంకోటి కూడా తెచ్చారు. ఏందో తెలుసా? పుట్టగొడుగులు తెలుసుగా మనకి. పుట్టగొడుగులు ఎన్ని కలర్లో ఉంటాయి చెప్పండి? మనకు తెలిసిన పుట్టగొడుగులు ఎన్ని కలర్లో ఉన్నాయి చెప్పండి? మీరు చూసిన పుట్టగొడుగులు చెప్పండి అమ్మా. చూడలేదా పుట్టగొడుగులు? మీకు తెలియదు అసలు? చూడలేదా మీరు పుట్టగొడుగులు? చూడలేదా? చూసిరు కదా పుట్టగొడుగులు. పుట్టగొడుగులు ఏం చేశారంటే దేశాన్ని బట్టి కలర్లు మారుతూ ఉంటాయి. కొన్ని చోట్ల పచ్చగా, కొన్ని చోట్ల తెల్లగా, కొన్ని చోట్ల ఎర్రగా. మనకు తెలిసి ఎక్కువగా మనం తెల్లయ్యే చూస్తాం పుట్టగొడుగులు, ఎక్కడ చూసినా కానీ తెల్లయ్యే చూస్తాం. కానీ పుట్టగొడుగులు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి మంచి ఉన్నాయి, రెండు చెడ్డ ఉన్నాయి. ప్రాణం తీసే పుట్టగొడుగు. అయితే పుట్టగొడుగులు బాగా ఏపుడు చేసి కర్రీ చేసి రుచికరంగా పెట్టారు. ఈ యజమానురాలు చెప్పింది, ఒక్కసారి మనం ఏం చేద్దామంటే వీధి బయట కుక్క ఉంది కాబట్టి ఈ పుట్టగొడుగులు కూర మంచిదో కాదో, అమ్మ వినండి, మంచిదో కాదో ఒకసారి మనం ఏం చేద్దామంటే పరీక్షిద్దాం పరీక్షిద్దాం అని చెప్పేసినప్పుడు సరేలేని ఈది బయట కుక్క ఉంటే ఈ పని మనిషి పోయి అంత బువ్వ, ఈ పుట్టగొడుగుల కూర బాగా ఏపుడు కూర, అలాగే కూర ఏపుడు రెండు కలిపి ఆ కుక్క పెట్టింది. ఆ యజమానురాలు చెప్పింది, ఆ కుక్క గినక తిని చస్తే దీంట్లో ఎస ఉంది, దీన్ని ఎవరికి మనము పట్టించకూడదు. ఇద్దరు పోయారు, కుక్కని పిలిచారు, కుక్క వచ్చింది. పాపం ఏం తెలియదుగా. వాళ్ళిద్దరు ప్రయోగం చేసినప్పుడు ఆ కుక్క కడుపు నిండా తోక ఊపుకుంటా ఏం చూసిందంటే అటు ఇటు చూసుకుంటా తినుకుంటా చక్కగా ఏం చేసిందంటే ఆ కుక్క బయటికి పోయింది. ఆ కుక్కను చూస్తా ఉండు నువ్వు ఒక పావు గంట అంటే ఆ పని మనిషి చూస్తా ఉంది, ఏంది కుక్క సంగతి ఏంటంటే కుక్క బాగానే ఉంది. ఏమని చెప్పింది చెప్పండి? కుక్క బాగానే ఉంది. ఈ లోపల అతిథులందరూ వచ్చారు. చూడండి ప్రేమైన వాళ్ళరా, వచ్చిన వాళ్ళందరికి కూడా ఏం చేసిందో తెలుసా? వచ్చిన వాళ్ళందరికీ ఆ అన్నం అంతా వండి పెట్టింది. వాటితో పాటు పుట్టగొడుగుల కూర, పుట్టగొడుగులు ఏపుడు కూడా వేసింది. అందరూ కడుపు నిండా తిన్నారు. తిన్న తర్వాత మూతులు తుడుచుకుంటున్నారు. ఈ లోపల పని మనిషి వచ్చింది, కుక్క చచ్చింది అని. అమ్మ ఏం చెప్పింది చెప్పండి?
ఇప్పుడు ఏంది పరిస్థితి? ఇప్పుడేంది పరిస్థితి చెప్పండి? కుక్క చచ్చిందని పని మనిషి చెప్పింది, ఏమో పట్టుకుంది టెన్షన్. ఇప్పుడు ఏం చేయాలి? తిన్నోళ్ళంతా ఇల్లు కూడా ఏమైపోతారు, ఇప్పుడు చచ్చిపోతారని చెప్పేసి ఆన్ the spot లో అంబులెన్స్ పిలిపించి అందరిని ఎక్కించింది, గబ్బ గబ్బ ఎక్కించింది. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, విషం ఉన్న కూర మీకు పెట్టాను, మీరందరూ చచ్చిపోబోతున్నారని చెప్పేసి గబ్బ గబ్బ డాక్టర్లు అందరికీ ఫోన్ చేసి అంబులెన్స్ లో పంపించి తిన్నదంతా పైపు ద్వారా ఏం చేసిందంట? తిన్నదంతా ఏం చేసిందంట చెప్పండి అమ్మా? పైపు ద్వారా తీపిచ్చింది. డాక్టర్ల దగ్గరికి వెళ్తాయా, తెలిసి తెలిసి నేను విషం పెట్టినాను, నన్ను క్షమించండి, ఏ ఒక్కరు చావద్దు, ఎంత డబ్బులైనా నేను ఖర్చు పెడతానన్నాక ప్రేమిన వాళ్ళు వినండి, వాళ్ళందరూ తిన్నది మొత్తం ఏం చేశారంటే కక్కారు. బయటికి రాకపోయినా పైపుల ద్వారా ఏం చేశారు? కక్కిచ్చారు. కక్కిచ్చిన తర్వాత చూడండి, అందరూ బాగున్న తర్వాత ప్రశాంతంగా ఇంటికి వచ్చింది. అమ్మయ్య, ఏ ఒక్కరో చావలేదు, ఏ ఒక్కరో చచ్చినా నేనేమైపోతాను, జైలుకు పోవలసి. సాయంత్రం అంటుంది పని మనిషిని పిలిచి, అమ్మే ఇటు రామ్మే అంది. ఏందమ్మా అంటే కుక్కెట తెచ్చింది అన్నది. కుక్కెట తెచ్చిందంటే కుక్కెట తెచ్చింది ఏముందమ్మా, అది రోడ్డు మీద పోయింది, కారు వచ్చి గుద్దింది, చచ్చింది. ఎలా చచ్చిందంట కుక్క? ఎలా చచ్చిందంటే చెప్పండి? కారు వచ్చి గుద్దింది, అది చచ్చింది. అయితే నువ్వు పెట్టిన అన్నం పెట్టిన మనం పెట్టిన యొక్క పో ఏమంటారు అని చెప్పండి, పుట్టగొడుగుల ద్వారా చచ్చిపోలేదు. లేదు లేదు, అది బాగానే తిరిగింది, రోడ్డు మీద బాగానే తిరిగింది, కారు కట్టం పోయింది, గుద్దింది, చచ్చింది. ఎంత తొందరపాటు చూడండి నా ప్రియమైన వారలారా, మరలా చెబుతున్నాను, నీ తొందరపాటు నిర్ణయాలు నీకు ప్రమాదము. వింటున్నారా? నీ తొందరపాటు నిర్ణయాలు ఏంటి చెప్పండి? నీకు ప్రమాదము, నిన్ను అపాయాల్లో పాపంలో పడేస్తాయి. నీ తొందరపాటు నిర్ణయాలు మంచివి కావు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఎవరో చెప్పిన మాటలిని నీ కుటుంబాన్ని పాడు చేసుకోవద్దు. ఎవరో చెప్పిన మాటలిని దేవుని సంఘానికి నువ్వు దూరం కావద్దు. ఎవరో చెప్పిన మాటలని దేవుని ఆరాధించడానికి నువ్వు పోగొట్టుకోవద్దు. నీ దేవుడు నీ కొరకు ఆ ఘనవాడి దగ్గర ఎదురు చూస్తున్నాడు నిలబడి. ఇది నీవు గుర్తించు. హల్లెలూయా. నేను కట్టిన మనిషి నా దగ్గరకు వస్తాడా రాడా, నన్ను ఆరాధించడానికి వస్తాడా రాడని దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. నీ ఇల్లును చక్కదిద్దుకున్నట్లయితే, నీ ఇంటిని కట్టుకున్నట్లయితే దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకటి చెప్తున్నా, మూడు ఇల్లులు చెబుతున్నాను. ఒకటి, యెహోవాను సేవించిన ఇల్లు. ఏ ఇల్లు చెప్పండమ్మా? యెహోవాను సేవించిన ఇల్లు. రెండోది, యెహోవా ఇంటిలో ఎవరు చెప్పండి? నమ్మకస్తుడు.
ఎవరంటే చెప్పండి? నమ్మకస్తుడు. మూడోది, ఇల్లును కట్టుకున్న జ్ఞానం కలిగిన స్త్రీ, ఇల్లును కట్టుకున్న బుద్ధివంతుడు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితాన్ని దేవుని చేతిలో పెడితే దేవుడు బహుగా దీవిస్తాడు. పాస్టర్ గారి మీదో సంఘం మీదో అలిగి పొలిగి నువ్వు తొందరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్లయితే, అదిగో ఆ స్త్రీ ఎంతో ప్రయాసపడి వండి అన్ని పెట్టింది, చివరికి తిన్నోళ్ళతో కక్కిచ్చిందాక తిప్పలు పెట్టింది, చివరికి తన తొందరపాటు తప్పని. ఈరోజు తొందరపాటు నిర్ణయాల వల్ల మనం పాపాలు చేస్తాం. తొందరపాటు నిర్ణయాల వల్ల మన రక్త సంబంధికులకు మనం దూరం అవుతాం. తొందరపాటు నిర్ణయాల వల్ల మనం కొంతమందిని పలకకుండా దూరం చేసుకుంటాం. తొందరపాటు నిర్ణయాల వల్ల మనల్ని బాగా ప్రేమించే స్నేహితులకు మొహం తిప్పుకుంటూ తిరుగుతూ ఉంటాం. తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడు మంచివి కానే, అవి మన పక్కలో బల్లెపోటు లాంటివి, మనల్ని మనమే పొడుచుకుంటున్నట్టుంటుంది. కాబట్టి దయచేసి తొందరపాటు నిర్ణయాలు ఎవరు తీసుకోవద్దు. దేవునికి మనం ప్రార్థన చేద్దాం. దయచేసి కళ్ళు మూసుకోండి, ప్రార్థనలు ఎక్కువిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళరా, దేవుడు నీ ఇల్లు కట్టటానికి పూనుకున్నాడు. దేవుడు నీ జీవితాన్ని కట్టటానికి పూనుకున్నాడు. దేవుడు నిన్ను నిలబెడతాడు. దేవుడు హృదయం అనే వాకిట నుండి తలుపు తట్టుచున్నాడు. ఎవరైతే తలుపు తీస్తారో ఆయన వారిని ఆహ్వానిస్తాడు. యేసుతో నీవు, నీతో కూడా యేసు. ఈ సమయంలో నువ్వెవరిని సేవిస్తున్నావు? నీ భక్తి ఎలా ఉంది? నీ విశ్వాసం ఎలా ఉంది? నీ ఆత్మీయత ఎలా ఉంది? ఒక్కసారి పరీక్షించుకో. దేవుడు ప్రతి స్థలములో నిన్ను చూస్తున్నాడు. ప్రేమైన వాళ్ళరా, దేవుడు భక్తిహీనులకు దూరస్తుడు. యెహోవాకు నిజముగా మొరపెట్టు వారికి దేవుడు సమీపస్తుడు. ఈ రోజుకు నువ్వు దేవునికి దూరంగా ఉంటావా? దేవునికి దగ్గరగా ఉంటావా? ఈరోజు దేవునికి నీ హృదయంలో స్థానం ఇస్తావా? దెయ్యాలకు స్థానం ఇస్తావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో.